Kanya rasi వారికి మార్చి ఒకటి రెండు మూడు తేదీలలో జరగబోయేది ఇది. కాలం కలిసొస్తుందని చెప్పవచ్చు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గాని మీకు శుభగడియలు ప్రారంభమయ్యాయి. అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్త ఒకటి రెండు పాదముల్లో జన్మించిన వారు Kanya rasi కి చెందేదను. Kanya rasi వారు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ప్రజాకర్షణ అధికముగా ఉంటుంది. అయితే Kanya rasi వారికి మార్చి ఒకటి రెండు మూడు తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. పట్టుదలతో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. మనోబలంతో లక్ష్యాలను చేరుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని దరిచేయనివ్వకుండా జాగ్రత్త వహిస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు వెలువడడం, అదేవిధంగా పురోగతిని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. అదేవిధంగా అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు అందిన మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. అదేవిధంగా కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ ఇంతటి శుభకాలం రావటానికి చాలా సమయం పడుతుందని గమనిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన, ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు జరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం వెలువడుతుంది. కొన్ని కీలక సమయాలలో చాలా ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. గొప్ప శుభకాలం అనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు.
ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క కోరికలు నెరవేరిన మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక వార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరితో కలిసి వెళ్తే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. అధికారుల సహకారం లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అప్రమత్తంగా ఉంటారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అదృష్టవంతులనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందిన సమాచారం ఊరటను కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందం కలిగే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితుల నుంచి అకారణ వివాదాలు తొలగిన వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం సానుకూలంగా సాగున గందరగోళ పరిస్థితులు తొలగిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఆలయ దర్శనాలను చేసుకుంటారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. పనులు సజావుగా సాగున ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. ఉద్యోగుల కలలు సాకారమవును. సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో అంచనాలు నిజమవును. వృత్తి వ్యాపారంలో ఆనందంగా పనిచేస్తారు.
ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. ఇంటా బయట తెలివిగా వ్యవహరిస్తారు. వ్యాపారం పుంజుకుంటుంది. ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. స్థానచలనాలు చేసే అవకాశం ఉంది. శరీర సౌఖ్యం కలదు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆశయ సాధనలో సఫలీకృతులవుతారు. వ్యాపారంలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల సహాయంతో నూతన కార్యక్రమాలను చేపడతారు. ముందు చూపుతో వ్యవహరిస్తారు. వ్యతిరేక ఫలితాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. శ్రద్ధ తగ్గకుండా చూసుకుంటారు. గౌరవప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఏకాగ్రతతో పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆచార సంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు లాభిస్తాయి. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క మాట తీరుతో అందరినీ ఆకడతారు. కీలక బాధ్య బాధ్యతలను భుజాన వేసుకుంటారు. పురోగతిని సాధిస్తారు. శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు. ఓర్పుతో వ్యవహరిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యలు తొలగిన భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. సోదరవర్గం వారి నుంచి ఊహించినటువంటి సహాయం లభిస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు అందిన అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. శరీర సౌఖ్యం కలదు. అదేవిధంగా Kanya rasi వారికి శివారాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.